Vastu గురించి కేవలం పండితులకే కాదు, మనకు కూడా కాసింత అవగాహన ఉండాలి. లేకపోతే ప్రతిదానికి వాళ్ళని తీసుకొచ్చి చూపించాలంటే కష్టం. ఇంట్లో ఏ దిక్కున ఏం ఉండాలి, రూమ్లో ఉంచుకోవాల్సిన వస్తువులేంటి, ఉంచుకోకూడని వస్తువులేంటి తెలుసుండాలి. ఉత్తరంలో ఉండాలి, దక్షిణంలో ఏం ఉండాలి, ఈశాన్యంలో ఏం పెట్టాలి, ఇలాంటివి చాలా ముఖ్యం. అవన్నీ ఇప్పుడు చూద్దాం. ఒక నిర్మాణం అందమైన ఇల్లుగా మారాలంటే ఎనర్జీతో ఉండాలి. అటువంటి ప్రదేశంలో నివసించే వారి మీద దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది అనేది వాస్తుశాస్త్ర వాదన. ఎన్నో గుళ్ళు, గోపురాలు, కట్టడాలు వేలాది సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా నిలిచి ఉండడానికి కారణం వాస్తే. ఇక దక్షిణం వైపు గ్రీకు పురాణాల్లో చెప్పుకునే ఫినిక్స్ పక్షి చిత్రాన్ని పెట్టుకోవడం మంచిది. ఇది సమృద్ధికి సంకేతం. చీపురును ఇంట్లో దక్షిణం వైపు ఉంచాలి. అందువల్ల ఇంట్లో సంపద చేరుతుంది. జేడ్ మొక్కలను కూడా ఇంట్లో దక్షిణం దిక్కున లేదా హాల్ లేదా డ్రాయింగ్ రూమ్లో దక్షిణం వైపు పెట్టాలి. బెడ్రూమ్లో మంచం కింద వైపు తల ఉండేలా అమర్చుకోవాలి. అందువల్ల వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఆగ్నేయం నిద్రకు మంచిది. ఈ దిక్కున భారీ వస్తువులు పెట్టుకోవడం మంచిది. విలువైన వస్తువులు, తిజోరి, బీరువా వంటి సంపద దాచుకునే వస్తువులను దక్షిణం వైపు పెట్టాలి. ఇలా చేస్తే ఇంట్లో డబ్బుకు లోటుండదు. ఈ వస్తువులు దక్షిణంలో ఉంచకూడదు. అవేంటో చూద్దాం. పూజ గది, చెప్పులు, చెప్పులు పెట్టుకునే స్టాండ్, ఇవన్నీ పెట్టుకుంటే గొడవలకు కారణమవుతాయి. దక్షిణం వైపు పొరపాటును కూడా తులసి మొక్క పెట్టద్దు. పడక గదిలో పడుకున్నప్పుడు పాదాలు దక్షిణం వైపు ఉండకూడదు. వైవాహిక జీవితంలో కలతలు వస్తాయి. దక్షిణంలో వంట కూడా చేయకూడదు. ఎట్టు పరిస్థితుల్లో వంటగది దక్షిణం వైపు ఉండకూడదు.